Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇది పవన్ లేఖ కాదు, లక్ష్మణ రేఖ. విషయం ఏంటి అంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకి, వారి కార్యకర్తలకి, వీర మహిళలకు ఉద్దేశించి ఒక లేఖ అయితే రాశారు. సో ఈ లేఖ సారాంశం ఏంటి అనే దానికంటే ముందుగా మనం ఎవరైనా సరే, ఒక వ్యక్తి కావచ్చు, ఒక పార్టీ కావచ్చు, ఎవరైనా సరే గతం ఏంటి, మూలాలేంటి. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ ఈవెంట్లో అనుకుంటా ఆయన మాట్లాడేటప్పుడు మన మూలాలు ఏంటి అని చెప్పేసి అన్నారు చూసారా. ఇక్కడ కూడా అది వర్తిస్తుంది. ఆ మూలాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాం, ఏ పరిస్థితి నుంచి వచ్చాం, దాని సిద్ధాంతాలు ఏంటి అనేది. సో వాటన్నిటిని మర్చిపోయి కొంతమంది అత్యుత్సాహంగా మాట్లాడితే, నేను జన సైనికులను ఉద్దేశించనే అనట్లా, ఎవరైనా సరే సంగతి చెప్తున్నాను. సో మాట్లాడితే ఏమవుతుంది అంటే, ఇదిగో ఇట్లా లేఖలు రాయవలసిన పరిస్థితి వస్తుంది. సో ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు ఆ లేఖలో ఏం పేర్కొన్నారు ఏంటి అనేది ఒకసారి మనం విశ్లేషించుకుందాం. చూడండి. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Janasena party, T D P, B J P, N D A కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చారిత్రాత్మకం. ఇది కేవలం ఒక్క కూటమి బలం మాత్రమే కాదు. గత ఐదేళ్ల వైసీపీ నిరంకుశ పాలనపై, పాలకుల అవినీతిపై, సంఘ విద్రోహ చర్యలపై, చట్టసభల్లో వారు చేసిన జుగుప్సాకరమైన వ్యవహార శైలిపై, శాంతి భద్రతల వైఫల్యాలపై, ముఖ్యంగా అభివృద్ధికి తావు లేకుండా రాష్ట్రాన్ని తిరోగమనం పాలు చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చడంపై విసుగు చెందిన రాష్ట్ర ప్రజలు సుస్థిరమైన ప్రభుత్వం కోసం, స్థిరమైన నాయకత్వం కోసం, రాష్ట్ర పరిపాలన అభివృద్ధి గాడిలో పెట్టేందుకు అనుభవం కలిగిన పాలన, భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకులు కలిసి రావడంతో కూటమిపై నమ్మకంతో తొంభై నాలుగు శాతం విజయంతో నూట అరవై నాలుగు నూట డెబ్బై ఐదు స్థానాలను ఎన్డీఏ కూటమికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండుకు రెండు పార్లమెంటరీ స్థానాల్లో జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించారు.
ఇక్కడ ఇక్కడ వరకు తీసుకుందాం. మీరు గమనిస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, కూటమి నాయకుల బలం వల్లే మనకి నూట అరవై నాలుగు స్థానాలు రాలా. వాళ్ళ పరిపాలనా తీరు, వ్యవహరించిన శైలి, చట్టసభలని కూడా చూడకుండా ఎలా పడితే అలా చేసిన కామెంట్స్, జుగుప్సాకరమైన కామెంట్స్. ఇక్కడ మనం గమనించవలసిన అంశం చూడండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి సరే విడివిడిగా పోటీ చేశారు. ఒకవేళ అప్పుడు కూటమిగా ఏర్పడి పోటీ చేసిన ఈ విజయం సొంతం కాదు, రాసి పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో అర్థం అదే. నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు స్థానాలు అనేవి ఒకవేళ రెండు వేల పంతొమ్మిదిలో ఇదే బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి మరలా పోటీ చేస్తుంటే, మరి జనసేన మద్దతుతోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో మరి బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేస్తే ఎన్ని స్థానాలు గెలుచుకున్నారు? అరవై ఏడు స్థానాలు వైసీపీ గెలిచింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఒకవేళ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసినా ఈ విజయం అనేది సొంతం కాదు అని దాని అర్థం. ఈ విజయం సొంతం అవడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, వైసీపీ నాయకులు మాట్లాడిన వ్యవహార శైలి, ఇదంతా చూసిన తర్వాత ప్రజలకి ఒకంత దాన్ని అసహ్యం అనాలో, చిరాకు అనాలో, లేకపోతే ఇరిటేట్ అయ్యారని చెప్పాలో, మొత్తానికి ఆ పార్టీని వద్దు అని చెప్పేసి అనుకున్నారు. సో ఇక్కడ వీళ్ళు ఎవరున్నారో మాకు అనవసరం, అక్కడ ఆ పార్టీ మాత్రం వద్దు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం, ప్రజల యొక్క ఉద్దేశం. సో అటువంటి పరిస్థితుల్లో అసలు మామూలుగానే ఈ కూటమి ఏర్పడడానికి కారణం ఎవరు? సరే, కూటమిగా ఏర్పడ్డారు. కూటమిగా ఏర్పడడానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారా, చంద్రబాబు గారా, లేదా బీజేపీ నాయకులా? అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ ఇనిషియేటివ్ తీసుకోవడానికి కారణం ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఆయన పరిపాలన తీరులో ఉన్న లోపాలు, అది అధికార దుర్వినియోగం అనాలా లేకపోతే ఇంకోటి అనాలో ఇంకోటి అనాలో తెలియదు. సో ఆ విధంగా వాళ్ళు వ్యవహరించిన తీరుని పట్ల అటు పవన్ కళ్యాణ్ గారిని అనగదొక్కేసేయాలని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని లేకుండా చేయాలి అని, నారా లోకేష్ గారు యువగళం యాత్ర జరగకూడదు అని, సో ఇక ఎవరు ఉండకూడదు, ఇక ఆంధ్రప్రదేశ్ అంటే ఒక వైసీపీనే ఉండాలి అనే వాళ్ళ యొక్క విధానాలు ఉన్నాయి చూశారు, వీళ్ళ పట్ల వ్యవహరించిన తీరు. సో వీటన్నిటి క్రమంలోనే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని అని చెప్పేసి. సో అంటే కలవడానికి పరోక్షంగా కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. దాని తర్వాత దాన్ని సరైన వేదిక పవన్ కళ్యాణ్ గారు మీరు గమనించండి, ఆయన చాలా అదును చూసి దెబ్బ కొట్టారు మొన్న ఎన్నికలకు. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడికక్కడ చాలా తెలివిగా ఆలోచించి ఇది రైట్ టైము, ఏదో గబ్బర్ సింగ్ సినిమాలు అనుకుంటా, నేను టైమును నమ్మను టైమింగ్ను నమ్ముతానంటారు చూసారా, అక్షరాలు నిజం.
ఆయన టైమింగ్ అనమాట. ఏదైతే ఓ ప్రక్కన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఎవరెక్కడున్నారో అర్థం కాని స్థితిలో, ఓ ప్రక్కన నారా లోకేష్ గారేమో ఢిల్లీలో వెళ్ళిపోయి ఆయన అక్కడే అడ్వకేట్స్తో మాట్లాడే ప్రయత్నాల్లో ఆయన ఉండటం, మరో పక్కన భువనేశ్వరి గారు ఆయన ఎప్పుడూ గడప దాటి బయటికి రాని ఆవిడ అప్పుడు ప్రజల మధ్యకు రావటం, సో ఇదంతా కూడా కుటుంబం కూడా బయటకు రావాల్సిన పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీలోని పెద్ద పెద్ద స్థాయి నాయకులు మరి వాళ్ళప్పుడు ఏ ఆ సమయంలో ఏం చేశారు? అప్పుడు పెద్దగా ఎవరు ఎక్కడ స్పందన లేదు. మీరు గమనించండి, కావాలంటే తీసుకుని, కాకపోతే కొంతమంది కోపాలు రావచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజమండ్రి జైలుకి వెళ్ళి ఆయన పొత్తు ప్రకటించటమే ఒక సెన్సేషన్. ఆ తర్వాత ఇంకా జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు కదా. సో మరి ఆ పరిస్థితులు అక్కడి నుంచి వచ్చినప్పుడు ఇవాళ బ్రహ్మాండంగా ప్రజలందరూ కలిసి కూటమికి గంప గుర్తుగా ఓట్లేసి గెలిపిస్తే ఎవరికి వాళ్ళు ఇష్టానురీతిగా పార్టీల పరంగా మాట్లాడుకుంటే ఎలాగా? ఏ పార్టీ కూడా ఇప్పుడు ఇండివిజువల్గా మాట్లాడటానికి అవకాశమే లేదు. అందరూ ఏ మాట్లాడాలన్నా సరే ముగ్గురు కలిసి ఉండాల్సిందే, కలిసి మాట్లాడాలి. అంతేగాని మా పార్టీ పార్టీ అంతర్గత సమాచారం అంటే ఆవిర్భావ దినోత్సవం వేరు, అది ఖచ్చితంగా పార్టీ అంతర్గత విషయాలు. కానీ ప్రభుత్వానికి సంబంధించి పదవులకు సంబంధించి అని అంటే ఖచ్చితంగా అది కూటమే, అది ఏ పార్టీ అయినా కావచ్చు. తెలుగుదేశం పార్టీ అందుగురించే దాన్ని ఖండించేసి ఎవరు కూడా ఎక్కడ మాట్లాడొద్దు అని చెప్పి సీరియస్ అయింది అధిష్టానం. అలాగే పవన్ కళ్యాణ్ గారు సీరియస్గానే ఇచ్చారు. సో బీజేపీ వాళ్ళు పెద్దగా ఎవరు మాట్లాడలేదు, అది వేరే విషయం. సో ఇక్కడ ఇక్కడ ఇండికేషన్ మీకు అర్థమవుతుంది క్లియర్గా. పై స్థాయి నాయకులు పదే పదే కోరుకుంటుంది ఏంటి అంటే ఈ గ్రౌండ్ లెవెల్లో ఎట్లాంటి పంచాయతీలు పెట్టమాకండి, పంచాయతీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి పైగా. సో ఇప్పుడు ఈ లొల్లిలు పెట్టుకుంటే ఎలాగా? కాబట్టి వీళ్ళు మెచ్యూరిటీ లెవెల్లో ప్రతిదీ అవసరమైతే కాంప్రమైజ్ అవుతున్నారు, ఒకరికొకళ్ళు కోఆర్డినేషన్తో నడుస్తున్నారు ముందుకి. అలా నడుస్తూ ఉంటే ఈ కింద స్థాయి నాయకులు ఎందుకు మాకే లేని బాధ మీకు ఎందుకురా నాయన అనేది ఇండైరెక్ట్గా ఇక్కడ సంకేతం. సో ఇక్కడ చూడండి, ఈ విజయాన్ని ప్రజలు మనకి ఇచ్చిన బాధ్యతగా మలుచుకొని అధికారం చేపట్టిన రోజు నుండి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకత్వంలో కేంద్ర సహాయ సహకారాలతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధి సాధించే దిశగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది అది అర్థం చేసుకోండి. సో కమిట్మెంట్ అనేది నాయకులకే కాదు, కింద గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కూడా ఉండాలి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ లేకుండా ఎలా చేసుకుంటారు? ఉమ్మడి కుటుంబం అండి ఇప్పుడు ఉంటుంది. ఉమ్మడి కుటుంబం అన్న తర్వాత అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెల పిల్లలు అందరూ ఉంటారు. అందరినీ కలుపుకుపోవాలి.
చీటికి మాటికి గొడవలు పడతాం, లేకపోతే ఇంకోటో ఇంకోటో అసలు అట్లాంటివి ఉండకూడదు అనేది ఉద్దేశం. కాబట్టి అధికారం చేపట్టిన ఏడు నెలల కాలంలో దాదాపు మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయన్న, మారుమూల గ్రామాలలో నాణ్యమైన రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పన జరుగుతున్నా, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో ముందుకు తీసుకువెళ్తున్నా సరే దానంతటికీ కారణం ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని యువతకు ఇరవై ఐదు ఏళ్ల భవిష్యత్ అందించాలనే దృఢ సంకల్పమే కారణం. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీల శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఇది గుర్తుంచుకోండి. ఇది కూటమిలోని మూడు పార్టీలు శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇది చాలా కీలకమైన పాయింట్. ఇది ఒక్క జనసేన వాళ్ళకే కాదు, కూటమిలో ఉన్న నాయకులందరికీ వర్తించేలాగా ఉన్న పాయింట్ అది. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడేసుకుంటాము, అది పార్టీ అంతర్గత సమావేశం లేకపోతే పార్టీ అంతర్గత విషయాలు అని అంటే కుదరదు. ఎందుకంటే అక్కడ పదవులకు సంబంధించిన అంశం ఏదైనా సరే పార్టీకి సంబంధించిన దానిలాగా మాట్లాడుకుంటే ఎలా మాట్లాడతారు? ఇక్కడ ఉదాహరణకి చెప్తున్నాను, డిప్యూటీ సీఎం పదవే ఉంది. డిప్యూటీ సీఎం పదవి అంటే పార్టీకి సంబంధించిన అంశం కాదే, అది కూటమికి సంబంధించిన అంశం. అధికార పార్టీలు మూడు పార్టీలు కలిపి ఉండి ఏం చేయాలి అని సమిష్టిగా తీసుకోవాల్సిన నిర్ణయం. దానికి పార్టీకి సంబంధం అన్నట్టుగా కొంతమంది మాట్లాడారు అనుకోండి. మీరు గమనిస్తే ఈ వివాదం లేదా ఆ తెరపైకి తీసుకొచ్చిన ఈ యొక్క అంశం ఏదైతే ఉందో దీనిపైన మాట్లాడిన వాళ్ళకి ఎవరికి కూడా పదవులు లేవు. సో ఆ పదవుల కోసమే చేశారు అని చెప్పేసి అయితే కూడా కొంతమంది అనేక రకాల అభిప్రాయాలు పడుతున్నారు. కానీ సరే, అవి కొట్టిపడేసేయండి, ఇవి కాదు కావాల్సింది. ప్రధానంగా ఏంటి అంటే కూటమి కలిసి ఉండాలి, కలిసి ప్రయాణిస్తే ప్రజలకి ఉపయోగం. అందుకని ప్రజలు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు స్థానాలు అంటే ఆషామాషి వ్యవహారం ఏంటిది అసలు? మామూలుగానే బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి కొంత వ్యతిరేకత ఉంది. అది కారణం ఏదైనా కావచ్చు, అది ప్రత్యేక హోదా కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర కారణాలు కావచ్చు. అయినా సరే వాళ్ళను కూడా ఆశీర్వదించారు అని అంటే ఇంకా వైసీపీని లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత వద్దనుకున్నారో అర్థం చేసుకోవాలి. బీజేపీనైనా ఆశీర్వదిస్తాం కానీ వైసీపీని మాత్రం ఆశీర్వదించే పరిస్థితే లేదు అని అని చెప్పేసి ఘంటాపదంగా ప్రజలు కోరుకున్నారు. అది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ గెలిచిన పదకొండు స్థానాల్లో కూడా చాలా వరకు స్థానాల్లో రెండు వేలు మూడు వేలు మెజార్టీ మీరు గమనించండి. వైసీపీ గెలిచినట్లో ఆ దర్శి కావచ్చు, ఎర్రగొండపాలెం కావచ్చు, పెద్దిరెడ్డి గారిది కూడా పెద్ద మెజార్టీ ఏం కాదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారిదే ఓ ముప్పై వేల మెజార్టీ పైన ఉండదు. సో మిగతా అన్నీ కూడా పట్టుమని పదివేల మెజార్టీలు కూడా లేవు. సో అవి వాటిని బట్టి అర్థం చేసుకుని ప్రజల్లో ఎలా ఉంది అనేది. అదే కూటమి గెలిచిన ప్రతి చోట తీసుకోండి ఎంతెంత మెజార్టీలు ఉన్నాయో.
సో ఇక అదే చావు తప్పి కన్నులొట్టబోయిందంటే ఆ పదకొండులో కూడా అలా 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 కొన్ని స్థానాలు ఉన్నాయి. సో అది పరిస్థితి. సో ప్రజలు ఆ రకంగా కోరుకుంటే ఇష్టానురీతిగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే కుదరదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఘంటాపథంగా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటివి అనవసరమైన వివాదాల జోలికి, విభేదాల జోలికి వెళ్ళవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. సో అనవసరమైన విషయాలు మాట్లాడొద్దు, ఎవరి పరిధిలో వాళ్ళు ఉండండి, అసలు పరిపాలనా తీరు చూసుకోండి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. అంతేగాని ఎవరి కాళ్ళు వ్యక్తిగత స్వార్థాల కోసం, పదవుల కోసం అది దయచేసి ఉండొద్దు అని చెప్పేసి అయితే కొంతమంది అభిప్రాయపడతారు. అట్లా ఉంది. సో ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ, కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరూ కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలు వెలిబుచ్చడం కానీ బహిరంగంగా చర్చించడం కానీ చేయవద్దు. దానికి ఇదే ఎగ్జాంపుల్. ఏదైతే ఆ వివాదం తెరపైకి తీసుకొచ్చారో అప్పుడు ఆటోమేటిక్గా ఇటు నుంచి రియాక్షన్ ఉంటుందిగా. వీళ్ళు ఏమన్నారు, సరే ఆయన డిప్యూటీ సీఎం ఏంటి, ఈయన సీఎం అని చేయండి అన్నారు. అసలు ఎందుకు ఇవన్నీ? వాళ్ళు ఒక ప్రక్కన దావోస్ పర్యటనలో ఉండి పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తరలి రావాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇక్కడ అది ఎట్లా ఉంటుందంటే, ఇంట్లో పెద్దోళ్ళు కనుక ఏదో వాళ్ళు పాపం పనులకి వెళ్ళి లేదా జాబులకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇంట్లో పిల్లలు కనుక తిన్నదరక్క వాడిని వీడిని కొట్టుకొని దెబ్బలు తగిలి ఇంటికి వచ్చేసరికి వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఒకడు కూడా దెబ్బలు తగిలో ఏదో బ్లడ్ వస్తాను ఉందనుకో, అప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకి ఎంత కడుపు మండిపోద్ది. అలాంటి పరిస్థితి జరిగింది ఇక్కడ. సో ఎంతో బాధ్యతగా ఐదు కోట్ల ప్రజల ఆశలను నెరవేర్చాలనే లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణ ఆంధ్ర సాధించి వికసిత్ భారత్ సాధనలో రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా కలిసికట్టుగా పనిచేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి నడవాల్సిన అవసరం ఉంది. నేను ఏ రోజు పదవుల కోసం రాజకీయం చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. నాకు తెలిసింది కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడవడం, వారికి అండగా నిలబడడం, నేను పుట్టిన నేలను అభివృద్ధి చేయాలని కూడా మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మార్చి మార్చి పద్నాలుగున జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్తు లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ పవన్ కళ్యాణ్. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సూచించింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, దేశాన్ని ఎలా చూడాలి అనేది చెబుతా డెవలప్మెంట్లో. సో ప్రతి ఒక్కరి కోఆపరేషన్ కావాలి కదా, ఆ కోఆపరేషన్ లేకపోతే అది పాసిబుల్ అవుతుందా? సో అందు గురించి ఆయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, ఇక్కడ జన సైనికులైతే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారంటే సైలెంట్ అయిపోతారు, దాంట్లో డౌటే లేదు. రాసి పెట్టుకుని ఇప్పుడే కాదు, ప్రీవియస్గా మనం ఎక్కడ చూసినా కానీ నిజమైన పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు నిజమైన వాళ్ళు నేను చెప్తుంది. ఇందులో మళ్ళీ ముసుగు దొంగలు కొంతమంది ఉంటారు. పైకి పవన్ కళ్యాణ్ గారు అంటారు, లోపల వాళ్ళ వాళ్ళకు ఉండే పర్సనల్ ఫీలింగ్స్ ఉంటాయి చూసారా. ఏ వ్యక్తి అయినా ఒకటే గుర్తుంచుకోండి, ఏ వ్యక్తి అయినా సరే కులం గోడలు దాటి బయటకు వచ్చి ఆలోచించి మాట్లాడితే ఆ వ్యక్తి నిజంగా ఎదిగిన వ్యక్తి అవుతాడు. అలా కాకుండా ఆ కుల ద్వేషాలను మనసులో పెట్టేసుకొని మేము వాళ్ళతో కలవడం ఏంటి, వాళ్ళు మాతో కలవడం ఏంటి, మాతో వీళ్ళు కలిసి ప్రయాణం చేయడం ఏంటి, ఈ పెత్తనాలు ఏంటి, ఇవన్నీ అనుకుంటారు చూసారా. వాళ్ళు ఇంకా ఎన్ని దశాబ్దాలు కాదు శతాబ్దాలు గడిచిన అలాగే ఉంటారన్నమాట. ఇక ఇక ఆ మైండ్ సెట్లు మారవు. సో ఇలా పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఉంటూ కొంతమంది అనేక రకాలుగా చేసేవాళ్ళు ఉంటారు. అట్లా కొంతమంది ఉంటారు. వాళ్ళని ప్రక్కన పెడితే నిజమైన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, కార్యకర్తలు, జన సైనికులు అయితే వీర మహిళలు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పారంటే ఖచ్చితంగా కట్టుబడి ఉంటారు. లక్ష్మణ్ రేఖ అది, వాళ్ళకి డౌటే లేదు. సో అట్లాగే ఆయన రిక్వెస్ట్ చేస్తుంది కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ శ్రేణులకి, దయచేసి ఇట్లాంటి వ్యవహారాలు ఎక్కడా కూడా మాట్లాడొద్దు, ఎవరు బహిర్గతంగా మాట్లాడొద్దు, ఏదైనా ఉంటే పార్టీలోని అధిష్టానం చూసుకుంటుంది అనేది ఒక ఇండికేషన్. కాబట్టి ఇప్పటికైనా కూటమి కలిసి ఉండాలి అనేదే వీళ్ళ యొక్క తపన, అదే తెలియజేస్తున్నారు. ఇప్పుడు మొన్న హైకమాండ్ కూడా ఎందుకు రియాక్ట్ అయ్యింది, ఎవరు మాట్లాడొద్దని, ఆ తర్వాత జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఎందుకంటే అందరం కలిసే ఉండాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కదా. వాళ్ళందరూ ఆ తపనలో ఉంటే ఇక్కడేమో పార్టీ ఫీలింగ్లు అసలు పార్టీ నాయకులకే లేదు, పార్టీ కార్యకర్తలకు మాత్రం ఆ ఫీలింగ్లు వచ్చేసినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వాటిని దాటి ఆలోచించి ఆ కులం గోడలు, పార్టీ గోడలు ఇవన్నీ దాటి రాష్ట్రం, మన రాష్ట్రం, మన యువత, మన భవిష్యత్తు అనేదే ప్రధాన ఎజెండాగా ఉండాలి అని చెప్పేసి అయితే ఒక లేఖ ద్వారా పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాసింది లేఖ కాదు, గీసింది లక్ష్మణ రేఖ అని ఇప్పుడు నేను ఏదైతే వివరించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.